Thanks for watching B V R T V News.
Aunty, రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి జనాలు భయపడతా ఉన్నారు, ఏం చెప్తారు? కూరగాయల రేట్లు ఎంత తగ్గింది?
తగ్గినాయి తగ్గినాయి చాలా వరకు తగ్గింది.
టమాటా ఎట్లున్నది?
నలభై కిలో
టమాటా నలభైనా? ఎనభై అరవై అవి తగ్గినాయా?
తగ్గింది.
ఓకే, సో ఎందుకు పెరిగినట్టు మరి?
వర్షాలకు
వర్షాలకు పెరిగినాయి.
లేదు, వర్షాలకే పురుగు పట్టి తోటలు పోయినాయి అంతే. ఆ? నలభై అర కిలో ముప్పై వేస్తాం.
ఓకే ఓకే కూరగాయల రేట్లు తగ్గిందని చెప్పేసి ఆంటీ అంటా ఉంది, దీని మీద మీ కామెంట్?
ఎక్కడ తగ్గినాయి? తగ్గనే తగ్గలేదు. అవి కొనాలంటేనే భయం అవుతుంది మాకు కూరగాయలకి రావాలంటే. తగ్గలేదు. ఎక్కడ చూసినా టమాటా కేజీ ఫిఫ్టీ రూపీస్.
ఇప్పుడు ఇప్పుడే కదా ఆంటీ తగ్గిందని చెప్పేసి అన్నది.
తగ్గలే అంటే అట్లనే చెప్తుంది.
ఎనభై ఉండేరా కిలో ఎనభై ఉంటే యాభై నలభై
చెప్పండి
తగ్గలేదు అంటే అట్లనే చెప్తుంది.
ఆంటీ, తగ్గలేదు అంటున్నారు, మరి ఏంటి అన్న ఏమన్నా తగ్గే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
ప్రయత్నం ఏం లేదు. నలభై కిలో టమాటా.
నలభై కిలో కూరగాయల రేట్లు ఇంకా తగ్గలేదని చెప్పేసి అంటా ఉన్నారు, ఏం చెప్తారు?
తగ్గలేదండి, ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్లో తగ్గుతాయి. ఎందుకు అంటే నేను అమ్మబట్టి టెన్ ఇయర్స్ అవుతుంది. టెన్ ఇయర్స్లో ఇంత రేట్లు ఎప్పుడు లేవు. ఇవన్నీ ఏంటంటే అకాల వర్షాల వల్ల ఈ ప్రాబ్లం. వీళ్ళు జనాలు కొనడం కాదు, వాళ్ళకి ఇబ్బంది. మాకు కూడా ఇంత రేట్ల మీద అమ్మాలంటే చాలా కష్టం, డబ్బులు వెళ్తలేవు. పదివేలు ఇరవై వేలలో వచ్చే సరుకులు యాభై వేలు అవుతాయి.
కాదు కాదు, ఇప్పుడు ఇదంతా ప్రజల మీద భారం ఎందుకు పెడుతున్నట్టు?
పంటలు లేవు. ఇప్పుడు మాకు అట్లనే వస్తాయి. ఇప్పుడు ఒక పది క్వింటాలు వచ్చేటి రెండు క్వింటాలు వస్తే ఎట్లా సరిపోతాయి? మరి అక్కడ పంట లేదు. ఒక రైతుకి ఒక వంకాయ టిక్కీ రావాలంటే ఒక చేనుకి వచ్చి ఒక ఎకరానికి వచ్చి రోజుకి డే బై డేలో ఒక ఇరవై బత్తాలు వస్తాయి. అట్లాంటి ఐదు బస్తాలు వస్తాయి, ఎట్లా సరిపోతాయి?
ఓకే, వీటి రేట్లు ఒకసారి వన్ బై వన్ చెప్పండి. వీటి రేటు, వీటి అన్ని రేట్లు చెప్పండి ఒకసారి.
ఇప్పుడు వంకాయలు ఎయిటీ అమ్ముతున్నాం.
ఏ వంకాయ ఇదా ఇదా
అన్ని వంకాయలు ఏదైనా ఎయిటీ ఎయిటీ.
ఏదైనా ఎయిటీ. నెక్స్ట్
కాకరకాయ ఎయిటీ,
అది చూపియండి
జరుగురవి కాకరకాయ ఎయిటీ.
ఒకసారి.
దొండకాయ కొద్దిగా తగ్గింది టూ డేస్లో, అది ఎయిటీయే. హండ్రెడ్ కూడా అమ్మినాం పోయిన వారంలో. బీరకాయ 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 సిక్స్టీ రూపీసు, ఈ చిక్కుడుకాయ ఎయిటీ, అన్నీ ఎయిటీ హండ్రెడ్లే ఉన్నాయి.
బీరకాయ అవన్నీ అవన్నీ పడుతున్నాయా? చిక్కుడు చిక్కుడు ఎయిటీ.
ఎయిటీ రూపీసు.
అది చిక్కుడు తగ్గే అవకాశం ఉంటుందా?
ఇంత రేట్. చిక్కుడుకాయ ఈ పాటికి ఇరవై రూపాయలు కిలో ఉండాల, మన దగ్గర పండాల. ఇప్పుడు మన దగ్గర పండగ బయట నుండి వస్తుంది, అది కారణం. సగం కూరగాయలు బయట నుండి వస్తానండి.
మిర్చి
మిర్చి యాభై రూపాయలు అరవై రూపాయలు నడుస్తుంది, నలభై రూపాయలు కూడా ఇస్తాను. కొద్దిగా మిర్చి డౌనే. టమాటా ఇంత రేటు ఎప్పుడు లేదు, మళ్ళీ క్వాలిటీ కూడా లేదు. ఒక బాక్స్ ఈ టైంలో ప్రతి ఇయరు టూ హండ్రెడ్ బాక్స్ ఉండాలి.
క్వాలిటీ లేదు,
ఇప్పుడు ఎంత తెలుసా, fifteen hundred twelve hundred box అవుతుంది. అంత రేట్లు ఉన్నాయి.
కారణం ఏంటిది? వర్షాలేనా?
వర్షాలే, ఇంకేం లేవు, వర్షాలే.
కూరగాయల రేట్లు తగ్గినాయని చెప్పేసి వాళ్ళు అంటున్నారు, తగ్గలేదని చెప్పేసి ప్రజలు అంటా ఉన్నారు. ఏం చెప్తారు?
కూరగాయ రేట్లు బాగానే ఉన్నాయి. కూరగాయల రేట్లు బాగున్నాయి. అవి కొంచెం తగ్గాలి. తగ్గితే అందరూ తీసుకోవడానికి ఈజీగా ఉంటాయి, అంతే.
అంటే అంటే ఎంత తగ్గాలి? ఇప్పుడు అరవై రూపాయలు టమాటా అని చెప్పేసి
టమాటా ఓసారి చాలా డీప్ పడిపోద్ది, ఓసారి హై అయిపోయిద్ది. కాబట్టి కొంచెం రీజనబుల్గా ఉంటే ఎవరికైనా, వాళ్ళకైనా వీళ్ళకైనా, వీళ్ళు నష్టపోవద్దు, మనం అది కావద్దు, అందరికీ ఒక తీరుగా ఉంటే బాగుంటుంది.
కూరగాయల రేట్ల గురించి
కూరగాయల రేట్లు మొన్నటిదాకా బాగుండే కానీ ఇప్పుడు తగ్గినాయి కదా కొంచెం. మొన్నటిదాకా ఎనభై వంద ఉండే, ఇప్పుడు అరవై అట్లా పడ్డాయి. మొన్నటిదాకా కొనాలంటే చాలా ఇబ్బంది ఉండేది, ఇప్పుడు కొంచెం కొంచెం ఇబ్బంది లేకుంటే ఇప్పుడు అరవైలో పడ్డాయి అన్నీ kilo. Thirty rupees half K G, K G sixty లెక్క పడ్డాయి. టమాటా కూడా ఈ వారం రోజులలో దిగుతుంది దిగుతుంది.
దిగుతుందా? ఎంత దిగే అవకాశం ఉంది?
ఇప్పుడు నిన్న ఫిఫ్టీ ఉండే కానీ ఇవాళ ఫార్టీ అయింది, కొంచెం తగ్గుతుంది ఎంతైనా.
ఓకే, మీరు కూడా అమ్మేవారేనా?
అమ్మేవాళ్ళమే అమ్మేవాళ్ళమే తగ్గుతుంది రేట్లు.
అమ్మేవాళ్ళు
ఈ వారం రోజులలో కంప్లీట్ డౌన్ అవుతాయి డౌన్ అవుతాయి.
అంటే అన్నీ అవుతుందా? ఒక టమాటా ఒకటే అవుతుందా?
టమాటా ఒకటి చెప్పలేం కానీ కూరగాయలు అన్నీ ఆల్మోస్ట్ తగ్గిపోతాయి.
చిక్కుడు
చిక్కుడుకాయ అన్నీ తగ్గినాయి ఆల్రెడీ, కానీ కొంచెం చిల్లర అమ్ముకునే వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఒక రూపాయి ఎక్కువ అమ్ముకుంటారు, అంతేగాని తగ్గినాయి, ఆల్మోస్ట్ తగ్గినాయి.
రైట్.
టమాటా బయట నుండి కర్నూలు నుండి మదనపల్లి నుండి వస్తుంది. ఒక బాక్సు వెయ్యి రూపాయలు, పన్నెండు వందల రూపాయలు. మేము వ్యాపారస్తులం కొనుగోలు చేసి తీసుకునే వాళ్ళు ఐదు వందలు పెట్టి ఒక కవర్ సుధా నిండతలేదు. అట్లాంటిది పుచ్చులు మచ్చలు ఖరాబులు వస్తున్నాయి. అట్లయినా జనాలు కొనలేక తీసుకొని పోతాళ్ళు. చాలా జనాలు సుధా బాగా ఇబ్బందులు పడతాళ్ళు. మాకు వ్యాపారస్తులకు సుధా చాలా ఇబ్బంది అవుతుంది. కవర్ పెట్టినా ఐదు వందలు పెట్టినా కానీ కవర్ నిండతలేదు జనాలు.
మీరు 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 తగ్గిస్తే ఇవన్నీ పోతాయి.
మేము తగ్గించుడు కాదు, బయట నుండి బయట నుండి తగ్గింపు చేయాలి. మాకు బాక్సులు తక్కువ రేటు పడాలి. తక్కువ రేటు పడితే మేము తక్కువ రేటుకి అమ్ముకుంటాం. ఆడ ఎక్కువ రేటు పడితే మేము ఎక్కువ రేటుకి అమ్ముతాం. మాకు ఎటు పడ్డా రూపాయి రెండు రూపాయలు లాభపడతాం.
ఇప్పుడు ఇదంతా భారం ప్రజల మీద పోతుంది. మరి
ఈ భారం అంతా ప్రజల మీద పోతుంది, మా మీద పో వ్యాపారస్తుల మీద పోతలేదు. ప్రజల మీద తిన తిన
మీకు ఒక రూపాయి ఎక్కువనే వస్తుంది, మీకు లాభం వస్తుంది, ఓకే, ప్రజల మీద పోతుంది.
ప్రజల మీద పోతుంది. మాకు రూపాయి వచ్చినా కానీ ప్రజల మీద మంచింత నష్టం జరుగుతుంది. మాకు నష్టం జరుగుతుంది, ప్రజలకు నష్టం జరుగుతుంది. ప్రజలు తినలేకపోతారు.
ఓకే, మీరు చెప్పండి కూరగాయల రేట్లు ఎట్లున్నాయి?
కూరగాయల రేట్లు చాలా దారుణంగా ఉన్నాయి. లోపల మేము కొనాలన్నా అక్కడ మాకు డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. ఆడ నుంచి వెళ్ళి హమాల్ ఛార్జీ అవి తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టే వరకు మాకు ఆడికాడికే జనాలు ఇక్కడ వీళ్ళు అరకిలో ముప్పై నలభై రూపాయలు అడుగుతున్నారు. మేము తెచ్చిన సుధా చేసిన సుధా వేస్ట్ అవుతుంది ఇక్కడ వ్యాపారం అంతా. మేము మాకు పడ్డది డెబ్బై రూపాయలు అయితే అది నలభై రూపాయలకు అరకిలో నలభై అంటే దాంట్లో హమాలంటే రూపాయి వస్తలేదు. ఈ తెచ్చి పోద్దామన్న సుధా మాకు ఏమది లేదు మొత్తం అంతా.
ఇవి చాలా రోజులు అయినట్టున్నాయి కదా,
ఇవాళ పొద్దున తెచ్చినాం, ఇది ఎదురుండే గట్ట వరకు ఇట్లా అయిపోయినాయి ఇవి. అట్లా పొద్దున్నే తీసుకొచ్చినాం.
పొద్దుటిది.
పొద్దున్నే తీసుకొస్తే అది మనకు పడ్డది డెబ్బై రూపాయలు పడ్డది. అరకిలో నలభై రూపాయలు అంటే అటే పోతారు జనం. అవి కొనపోయే వరకు కదా అది ఎండకు వల్లిపోయి అది అయిపోతుంది.
తగ్గే అవకాశం ఉందని మీ వాళ్ళు అందరూ అంటారు, మరి తగ్గుతుందా?
తగ్గాలి, తగ్గుతూనే కదా సామాన్యులు వాళ్ళు కొన వాళ్ళు కొంటేనే కదా మాకు ఉంటుంది. వాళ్ళకు రూపాయి అంటే మాకు అది అవుతుంది కదా. అట్లా.
ఓకే, ఆగండి.
పెరిగినాయి పెరిగినాయి చాలా కాస్ట్ ఎక్కువనే ఉన్నాయి, కొనలేకున్నాం. చాలా రేట్ ఎక్కువే ఉన్నాయి చాలా.
సో ఎంత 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 తగ్గాలనుకుంటున్నారు?
కిలో తొంభై నూరు అట్లా ఉన్నాయి. తగ్గాల్సిందే యాభై రూపాయలు నలభై రూపాయలకు.
ఇంకా తగ్గాలి. ఓకే ఓకే, ఇక్కడ ఎవరిని అడిగినా కూడా మీ పేరే చెప్తా ఉన్నారు.
ఓకే అండి, నమస్కారం అండి. BVR న్యూస్కు స్వాగతం, సుస్వాగతం మా Market తరఫున. చెప్పండి.
ఓకే, కూరగాయల రేట్లు అమాంతంగా పెరిగినాయి, ప్రజల మీద భారం పడుతూ ఉంది.
గత నెలకెళ్ళి చూసినట్లయితే గతం నెలకెళ్ళి చూసినట్లయితే గతంతో పోలిస్తే ఇప్పుడు తగ్గినాయి అనే చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో టమాటా ఎనభై రూపాయలు ఉండే, ఇప్పుడు యాభై రూపాయలకు వచ్చింది. మన దగ్గర లోకల్ టమాటా అనేది లేదు. మొన్న జరిగిన మోంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల టమాటా దిగుబడి అనేది తగ్గిపోయింది. మనం బయట రాష్ట్రాల బయట రాష్ట్రాలకు వెళ్ళి తేవడం జరుగుతుంది. టమాటా కూడా బయట రాష్ట్రం అంటే ఆంధ్రాకి వెళ్ళి, ఆంధ్ర మదనపల్లి, మళ్ళీ పోతే అనంతపూరు, కళ్యాణదుర్గం అక్కడికి వెళ్ళి తేవడం జరుగుతుంది. అవసరమైతే మహారాష్ట్ర కోలారు, కర్ణాటకకి వెళ్ళి కోలార్ రాష్ట్రంకి వెళ్ళి కూడా టమాటా తేవడం జరుగుతుంది. అక్కడ టమాటా రేటు కంటే అక్కడ ట్రావెల్ ఛార్జ్ ఎక్కువ పడుతుంది కాబట్టి దానివల్ల టమాటా రేట్ ఎక్కువ పడుతుంది.
అంటే ఇది మనం మన రాష్ట్రే కావా?
మన రాష్ట్రం కాదండి, పక్క రాష్ట్రం వల్ల అక్కడ కూడా మోంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల టమాటా దిగుబడి అనేది తగ్గి టమాటా ఖరాబ్ అవ్వడం జరిగింది. అక్కడ రైతులకు కూడా నష్టమే జరిగింది. అది చేయబట్టి చాలా టమాటాకు ఎఫెక్ట్ అనేది పడ్డది. ఇప్పుడు ఇంకొక నెల అయితే టమాటా అనేది మొత్తం డౌన్ అయిపోతుంది, ఇరవై రూపాయల కిలో పడుతుంది.
ఓకే, ఒక టమాటా గురించే మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ, వీటి గురించి.
వీటి గురించి కూరగాయలు కూడా ఇప్పుడు లోకల్గా అనేటివి లేవు. బయటికి వెళ్ళి చిక్కుడుకాయ వచ్చేసి మహారాష్ట్ర ఛత్తీస్గఢ్కి వెళ్ళి వస్తుంది. ఆ కాకరకాయ కూడా ఛత్తీస్గఢ్కి వెళ్ళి వస్తుంది. ఈ బీరకాయ వచ్చేసి లోకల్ బీరకాయ, ఆ క్యాబేజ్ కూడా బయట రాష్ట్రం బెంగళూరుకి వెళ్ళి వస్తుందండి. మిర్చి కూడా ఆంధ్రాకి వెళ్ళి వస్తుంది. ఇక్కడ దిగుబడి అనేది తెలంగాణలో మెయిన్గా వరంగల్ జిల్లాలో దిగుబడి లేక రైతులు అనేది పంటలు పంటక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం వల్ల దిగుబడి అనేది ఇక్కడ లేదండి.
ఓకే, సో ప్రజలకు మీరేమన్నా చెప్పాలనుకుంటున్నారా, ఏమైనా మెసేజ్?
మెసేజ్ అంటూ ఏం లేదండి. బయట కొనే బదులు వరంగల్ కూరగాయల లక్ష్మీపురం కూరగాయల మార్కేట్ వచ్చి కొనుగోలు చేసినట్లయితే మీకు అందుబాటులో ధరలు ఉంటాయి, తీసుకోవచ్చు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నాణ్యమైన సరుకులు అమ్మడం జరుగుతుంది. Thank you అండి.
యా, కూరగాయల రేట్లు తగ్గినాయా పెరిగినాయా?
పెరిగినాయి చాలా రేటు, ఫుల్ రేటు ఉన్నాయి బాగా.
ఓకే, తగ్గినాయని చెప్పేసి వాళ్ళు అంటున్నారు, మరి మీరేమో పెరిగినాయి అంటున్నారు.
లేదు, పెరిగినాయి, చాలా రేటు ఉన్నాయి.
మీరు మీరు ఏమేమి తీసుకున్నారు?
పూది కొత్తిమీర, చిక్కుడుకాయ తీసుకున్నాం.
చిక్కుడుకాయ. ఓకే, సో ఇవి ఎంత కేజీ?
సిక్స్టీ. సో అది వరకు ఎయిటీ ఉండే, అంటే ఇప్పుడు ట్వంటీ తగ్గినట్టే. ఇంకా తగ్గే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. మీరు నమ్ముతున్నారా? నమ్మట్లేరా? మీరేం మీరేం కొనడానికి వచ్చిండ్రు?
టమాటో తీసుకోవడానికి వచ్చాము.
టమాటాలు తీసుకోవడానికి వచ్చిండ్రు. ఓకే, సో ఎంత ఉందని అడిగిలా రేటు?
ఫార్టీ అంట.
ఫార్టీ.
ఉమ్.
ఫార్టీ అంటే తగ్గినట్టే.
తగ్గడం అంటే ఇంకొంచెం తగ్గుతుందేమో. అంటే స్టార్టింగ్లో థర్టీ ట్వంటీ ఉండే కదా, ఇప్పుడు ఫార్టీ అయింది.
ఇంకొంచెం తగ్గాలనా? సో మీరు ఇంకా ఏమేమి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు తగ్గడం విషయం వస్తే?
తగ్గుతుందని అనుకుంటున్నా.
అంటే చిక్కుడు కానీ ఇంకా వేరే వేరే ఐటమ్స్ ఉన్నాయి కదా.
వీటి కాస్ట్ నాకు తెలియదు.
సో ఇది వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి లక్ష్మీపురం ఆ, కూరగాయల మార్కెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V News. Until then bye, take care.